ఆర్ఎస్ క్రియేషన్ ప్రేక్షక దేవుళ్లకు దండాలు. ఎట్లున్నారు? మేమైతే జబర్దస్త్గా ఉన్నాం. ఆర్ఎస్ క్రియేషన్ వేదిక కళాకారుల గొంతుక. ఈ రోజైతే ఒక తమ్ముడిని పట్టుకొని వచ్చిన. తమ్ముడైతే మస్తు జబర్దస్త్ పాటలు పాడతాడు. తమ్ముడు ఒకటే పాట పాడిండు కానీ ఆ పాట అయితే మస్తు ఫేమస్ అయింది. దునియా మొత్తం గా పాటకు ఫిదా అయిపోయినరు. ఆ పాట ఏందో తెలుసా? మీ అందరికి ఎరుకున్న పాట, లవ్ చెయ్యకురా లవ్ చెయ్యకురా నువ్వు లక లక లుకలకలవుతావురా అని గీ పాట పాడి మస్తు ఫేమస్ అయింది తమ్ముడు.
లే.
ఇక తమ్ముడిని పరిచయం చేసుకుందాం. తమ్ముడు నమస్తే, నీ పేరేంది, నీ ఊరేంది మనోళ్ళకి చెప్పు.
నమస్తే అక్క.
పాట అయితే మస్తు పాడినావు, దునియా మొత్తం తెలిసిపోయింది పాట.
Thank you అక్క. నా పేరు ప్రశాంత్ కుమార్, నాది నిర్మల్ జిల్లా కడెం మండల్ లింగాపూర్ గ్రామానికి చెందినవాడిని.
ఇక నీ పేరు ఊరైతే చెప్పినావు తమ్ముడు. మంచి ముందుకు ముందు మంచి పాట పాడు, మనోళ్ళు నీ పాట కోసం మస్తు ఎదురు చూస్తున్నారు.
మా నాన్న కోసం ఒక చిన్న లిరిక్ రాసుకున్నాక. నాన్న నీ ప్రేమ ఎంత గొప్పదో ఓ నాన్న, నిన్ను మరిచి ఉండలేనయ్యో. నాన్న నీ ప్రేమ ఎంత మధురమో ఓ నాన్న, నిన్ను చూడక ఉండలేనయ్యో. చిన్ననాటి నుండి ఎన్నో కష్టాలు ఎల్లదీస్తివే, జోడు ఎడ్ల పట్టుకొని అడవిలోన తిరిగినవయ్యా. అయ్యా నీకు దూరమైనా ఆ పదంత దగ్గరైనా అన్నదమ్ములండ లేకున్నా ఆగిపోలే నాకన్నా తండ్రి. కట్టుకున్న భార్యతో కలిసి కాలాన్ని ఎల్లా తీస్తివే నాన్న. నాన్న నీ ప్రేమ ఎంత గొప్పదో ఓ నాన్న, నిన్ను మరిచి ఉండలేనయ్యో. నాన్న నీ ప్రేమ ఎంత మధురమో ఓ నాన్న, నిన్ను చూడక ఉండలేనయ్యో.
తమ్ముడు నిజంగా నాన్న గురించి మస్తు గొప్పగా రాసినావు పాట.
Thank you అక్క.
మీరు ఎన్ని కష్టాలు పడ్డాడు నాన్న, మీకోసం ఏం చేసిండు అనేది ఈ పాట రూపంలో మొత్తం తెలిపినావు. మరి అమ్మ నాన్న పేరేంది, అమ్మ నాన్న ఏం చేస్తారు, మనోళ్ళ కోసం ఒక పరి చెప్పు తమ్ముడు.
అమ్మ నాన్న పేరు వచ్చేసి సుతారి రాజేశ్వర్ వనజ. నాకు బ్రదర్ ఉన్నాడు రాజ్ కుమార్. అన్నయ్య అండ్ నాన్న అవుట్ ఆఫ్లో ఉంటారు దుబాయ్లో. అమ్మ బీడీ వర్కర్ అక్క. వాళ్ళు చిన్నప్పటి నుంచి నన్ను కష్టపడుతూనే పెంచారు, ఇప్పటికీ కష్టపడుతూనే ఉన్నారు.
తమ్ముడు, నిన్ను గింత కష్టపడి గొప్ప స్థాయికి తెచ్చిన మీ తల్లిదండ్రులకు మన ఆర్ఎస్ క్రియేషన్ ఛానల్ తరపు నుంచి నిజంగా పాదాభివందనాలు. ఈ ఛానల్ చూస్తున్న తల్లిదండ్రులందరికీ బిడ్డను ఎంతో కష్టపడి ఉన్నత స్థాయికి తీసుకొస్తారు. అందరికీ పేరు పేరున కళాభివందనాలు. తమ్ముడు, మరి ఇంకొక మంచి పాట పాడు.
మా అమ్మ కోసం కూడా ఒక చిన్న లిరిక్ రాసుకున్నాను అక్క.
సరే తమ్ముడు, పాడు.
అమ్మా వందనమే నీ ఓపికకు దండమే, అమ్మా వందనమే నీ ఓపికకు దండమే, కంటి నిండా ఎన్ని కన్నీళ్ళు ఉన్నా, ఒంటి నిండా ఎన్ని గాయాలు ఉన్నా, మనసు నిండా ఎన్ని దుఃఖాలు ఉన్నా, తొమ్మిది నెలలు నన్ను కడుపులో మోసి జన్మనిచ్చి నాకు జగమంతా చూపినవే, నా సిన్ని సిరునవ్వు చూసి సంబురపడ్డావే, అమ్మా వందనమే నీ ఓపికకు దండమే, అమ్మా వందనమే నీ ఓపికకు దండమే.
తమ్ముడు, నిజంగా అమ్మవాడే బాధని మస్తు గొప్పగా వర్ణించినవు. ప్రతి మాతృమూర్తి కూడా గిట్లనే బాధలు పడి బిడ్డల్ని మస్తు మంచిగా యాదుతుంది. ప్రపంచంలో ఉన్న ప్రతి తల్లులకు కూడా నిజంగా మనస్ఫూర్తిగా వందనాలు తెలియజేసుకుంటున్నా. తమ్ముడు, మరి నీకు పాటలు పాడాలని ఎప్పుడు అనిపించింది? నువ్వు ఎప్పటి సందికెళ్ళ పాడతావు? నీ గురువు ఎవరు? మన ప్రేక్షకుల కోసం ఒకసారి చెప్పు.
నేను నార్మల్గా ఇన్స్టాలో వీడియో చేసుకుంటూ ఉండేవాను అక్క, యాక్టింగ్. దానికి గుర్తింపు రాలేదు. నాకంటూ ఒకటి క్రియేట్ చేసుకోవాలనుకొని నేను నార్మల్గా ప్యారడీ సాంగ్స్, ఏదైనా మూవీ సాంగ్స్ని, నార్మల్ ఫోక్ సాంగ్స్ని కూడా ప్యారడీగా చేసుకొని పాడుకుంటూ ఇన్స్టాలో పోస్ట్ చేశాను.
అవునా?
పోస్ట్ చేసినప్పుడు అంటే దాంతో నాకు ఫేమ్ వచ్చింది. దాంతో ఫేమ్ వచ్చిన తర్వాత ఒక అన్నయ్య, ASURA MUSIC ఛానల్ బాలు అన్నయ్య నన్ను గుర్తించి తనే నన్ను నంబర్ పంపించి ఫోన్ చేసి, నువ్వు వచ్చే నీతో ఒక పాట పాడిపిస్తా, నీ గొంతు బాగుంది అని చెప్పేసి నన్ను తీసుకొని వెళ్ళి నాతో ఆ lovcheyakuraa అనే సాంగ్ పాడించి నన్ను ఈరోజు ఒక తెరపైకి తెచ్చాడు. నన్ను ఇంత ఫేమ్ చేశాడు. అన్నకి నేను ఎప్పుడూ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నా వచ్చే జన్మలో కూడా అన్నకి నేను రుణపడి ఉంటాను
నిజంగా నీ తరపునే కాదు తమ్ముడు, మా తరపున కూడా అన్నకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. అన్న, ఈ తమ్మున్నే కాదు ప్రతి ఒక్కళ్ళకు నువ్వు గిట్లనే మంచి ఛాన్సెస్ ఇవ్వాలా, వాళ్ళను కూడా పైకి తీసుకురావాలా. తమ్ముడు, మరి ఫేస్బుక్ను, ఇన్స్టాగ్రామ్ను, యూట్యూబ్ను షేక్ చేస్తున్నటువంటి నీ దుమ్ములేసిపోయే పాట మనల కోసం ఒకసారి వినిపి తమ్ముడు.
తప్పకుండా అక్క. లవ్ చెయ్యకురా లవ్ చెయ్యకురా నువ్వు లకలకలు కలుకలైతవురా, లవ్ చెయ్యకురా లవ్ చెయ్యకురా నువ్వు లకలకలు కలుకలైతవురా, టెన్తుల లవ్వు తెర్లైపాయే, ఇంటరు లవ్వు ఇజ్జత్ వాయే, డిగ్రీ లవ్వు డిస్టర్బ్ బాయే, బీటెక్ లవ్వు బిస్కెట్ ఆయే, లవ్ చెయ్యకురా లవ్ చెయ్యకురా నువ్వు లక లక లుక లుకలైతవురా, లవ్ చెయ్యకురా లవ్ చెయ్యకురా నువ్వు లక లక లుక లుకలైతవురా.
అబ్బా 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 అబ్బా, ఏం ఎనర్జీ ఏం ఎనర్జీ తమ్ముడు, మస్తు జబర్దస్త్ వాడినావు. గందుకే నీకు దునియా మొత్తం ఫ్యాన్స్ అయినరు. లవ్ చెయ్యకురా లవ్ చెయ్యకురా అని దునియా మొత్తం చెప్తున్నావు, మరి నువ్వు లవ్ చేసినావా చేయలేవా? నిజం చెప్పు.
నేనంటే చేసినాక ఒక యాభై మందిని సిన్సియర్ చేసిన, కానీ ఒక్కరికి నన్ను లవ్ చేయలేరు. అందుకే అందరికీ లవ్ చేయకురా అని ఒక పాట రూపంలో చెప్పేసిన ఇక.
సరే పోనీ, మంచి పని చెయ్యందే పోపు కానీ. సరే తమ్ముడు, ఇంకోటి దుమ్ములేసిపోయే పాట పాడు.
ఇంకో పాట అంటే మా గురువు గారు ఎప్పుడో పాడినటువంటి ఒక పాట ఉంది పుట్టిన ఊరు గురించి, దాన్ని మనల కోసం. పుట్టిన నా ఊరు మీద నేను పెరిగిన నా ఊరు మీద, ప్రేమ దగ్గదయ్యో పేరు గల్ల ఊరు, పుట్టిన నా ఊరు మీద నేను పెరిగిన నా ఊరు మీద, జాలిగల్ల ఊరు రన్నా మోసమే తెలియని పల్లెటూరు రన్నా, పాతయ గోడలు గూనె పెంకుటిల్లు పచ్చాని పంటలో అన్నా, తీరొక్క పూల వనము ఊరు రన్నా, నన్ను కన్న పల్లెకు నా పల్లెటూరుకు చేతులెత్తి మొక్కుతా, ఏనాటి బంధము నా ఊరితో నేను సగభాగమైపోయినా, నన్ను కన్న పల్లెకు నా పల్లెటూరుకు చేతులెత్తి మొక్కుతా, ఏనాటి బంధము నా ఊరితో నేను సగభాగమైపోయినా, పుట్టిన నా ఊరు మీద నేను పెరిగిన నా ఊరు మీద, ప్రేమ దగ్గదయ్యో పేరు గల్ల ఊరు, పుట్టిన నా ఊరు మీద నేను పెరిగిన నా ఊరు మీద, ఎంత దూరం వెళ్ళి ఏడ బతికిన గాని పుట్టినూరును మరవకన్నా, సావైనా బతుకైనా సంతోషం ఏదైనా ఊరిలోనే ఉంటదన్నా, గ పట్నంలో ఏముంది ఇరికిరుకు గదులల్లో ఇబ్బంది పడుతున్నారన్నా, పెద్ద పెద్ద బంగ్లాలు పట్నంలో యూసొచ్చి బతకబోతంటున్నారన్నా, జోడెడ్ల బండికి గజ్జల సప్పుడు గలుగల్లుమంటుందిరా, కోడి పుంజుల కూత మేక పిల్లల అరుపు వెళ్ళొద్దు అంటుందిరా, జోడెడ్ల బండికి గజ్జల సప్పుడు గలుగల్లుమంటుందిరా, కోడి పుంజుల కూత మేక పిల్లల అరుపు వెళ్ళొద్దు అంటుందిరా, పుట్టిన నా ఊరు మీద నేను పెరిగిన నా ఊరు మీద, ప్రేమ దగ్గదయ్య పేరు గల్ల ఊరు, పుట్టిన నా ఊరు మీద నేను పెరిగిన నా ఊరు మీద.
వా తమ్ముడు, ఎంత చక్కదనం వాడినావు పల్లెటూరు గురించి. ఇవాళ రేపు అందరు పట్నం పోయి పని చేసుకునేటోళ్ళే అయిపోయినరు, పంట పొలాలు పండించేటోళ్ళు చాలా తక్కువ అయిపోయినరు. నిజంగా ఈ పాటతోని అందరికి కనువిప్పు కలిగేటట్టు మస్తు మంచిగా పాడినావు తమ్ముడు. సరే తమ్ముడు, ఇంకా మళ్ళీ ప్యారడీ పాటలు కూడా వాడతానన్నావు కదా, ఇంకొక పాట పాడు మనోళ్ళ కోసం.
మందు మీదకి వెళ్ళి రాసుకుంది. ఓరి బమ్మర్ది ఓరోరి బమ్మర్ది, ఎంత పెద్ద తాగుబోతో నీవి నువ్వురా, ఓరి బమ్మర్ది ఓరోరి బమ్మర్ది.
ఎంత పెద్ద తాగుబోతో నీవి నువ్వురా, వయసులు ఎంత మంది ఉన్నా మనం లేకుండా మందు తాగుతావు, మనం లేకుండా మందు తాగుతావు. ఎంత పెద్ద బ్రాండు అయినా కచ్చగుద్ది వండుకుంటావు, కచ్చగుద్ది వండుకుంటావు. ఊర్లో ఎన్ని వయసులున్నా కట్టకాడి వయసులో పోతావు, జేబుల పైసలు లేకున్నా ఖాతా పెట్టి తాగుతుంటావు. ఓరి బమ్మర్ది ఓరోరి బమ్మర్ది, ఎంత పెద్ద తాగుబోతో నీవి నువ్వురా. ఐబీ అంటావు బీబీ అంటావు, అన్ని మిక్స్ కొడతా ఉంటావు, అన్ని మిక్స్ కొడతావు. ఎన్ని బ్రాండులున్నా కానీ ఎంసీ బ్రాండే పెద్దదంటావు, ఎంతమందిలున్నా కానీ ఫుల్లు తాగి వండుకుంటావు. ఓరి బమ్మర్ది ఓరోరి బమ్మర్ది, ఎంత పెద్ద తాగుబోతో నీవి నువ్వురా.
మస్తు మంచిగా పాడినావు తమ్ముడు.
Thank you అక్క,
ఇక లాస్ట్ ముచ్చట ఏంటంటే దుమ్ములేసిపోయి పాటలు పాడు, మస్తు జోష్గా ఉండాలి పాటలన్నీ.
తప్పకుండా అక్క.
షురు చెయ్యి.
వంక తుమ్మ చెట్టు కింద వంట జయమ్మో పూసలోల్ల రాజమ్మ, వంట జయమ్మో పూసలోల్ల రాజమ్మ.
ఆ వంకతుమ్మ సెట్టు కింద వంట చెయ్యమ్మో పూసలోల్ల రాజమ్మ, వంట చెయ్యమ్మో పూసల రాజమ్మ.
ఆ వంక తుమ్మ చెట్టు కింద వంట జయమ్మో పూసలోల్ల రాజమ్మ, వంట జయమ్మో పూసలోల్ల రాజమ్మ.
ఆ వంకతుమ్మ సెట్టు కింద వంట చెయ్యమ్మో పూసలోల్ల రాజమ్మ, వంట చెయ్యం పూసలోల్ల రాజమ్మ.
ఆ వంట మీద మన్నువయ్యా, వంట మీద మన్నువయ్యా, వంట మీద ఆ వంట మీద ఆ వంట మీద ఆ వంట మీద మన్నువయ్యా, మంట మండదురో మాదనోడా నారన్న, మంట మండదురో మాదనోడా నారన్న.
మన్నువయ్యా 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 మన్నువయ్యా, వంట మీద మన్నువయ్యా మంట వండదురో మాదనోడా మారన్న, వంట మండదురో మాదరోడా మాదన్న.
పాలమూరు సంతలో నా పచ్చదండాలే పూసలోల్ల రాజమ్మ, పచ్చదండాలే పూసలోల్ల రాజమ్మ.
పాలమూరు సంతలో నా పచ్చదండాలే పూసలోల్ల రాజమ్మ, పచ్చదండాలే పూసలోల్ల రాజమ్మ.
ఆ పాలమూరు సంతలో నా పచ్చదండాలే పూసలోల్ల రాజమ్మ, పచ్చదండాలే పూసలోల్ల రాజమ్మ.
ఆ పాలమూరు సంతలోన పచ్చదండాలే పూసలోల్ల రాజమ్మ, పచ్చదండాలే పూసలోల్ల రాజమ్మ.
ఆ పచ్చదండలు పాడుగాను, పచ్చదండలు ఆ పచ్చదండలు ఆ పచ్చదండలు ఆ పచ్చదండలు ఆ పచ్చదండలు పాడుగాను, ప్రాణానికి ముప్పురో మాదనోడా నారన్న, ప్రాణానికి ముప్పురో మాదనోడా నారన్న.
పాడుగాను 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 పాడుగాను, ఆ పచ్చదండలు పాడుగాను పానంకు ముప్పురా మాదరోల్ల రాజన్న, పానంకు ముప్పురా మాదరోల్ల రాజన్న.
ఏ తుమ్మ చెట్టు కింద వంట జయ్యమ్మో పూసలోల్ల రాజమ్మ, వంట జయ్యమ్మో పూసలోల్ల రాజమ్మ.
వంట జయ్యమ్మో పూసలోల్ల రాజమ్మ, వంట జయ్యమ్మో పూసలోల్ల రాజమ్మ.
ఆ వంట జయ్యమ్మో పూసలోల్ల రాజమ్మ, వంట జయ్యమ్మో పూసలోల్ల రాజమ్మ.
ఆ వంకతుమ్మ పూసలోల్ల రాజమ్మ, వంట చెయ్యమ్మో పూసలోల్ల రాజమ్మ.
అక్క ఇంకో పాట అక్క.
ఆ సరే తమ్ముడు పాడిగా.
మొగుడమ్మ మొగుడే భుజమెక్కి దిగడే, ముసలి మొగడు గాని ముద్దొస్తాడమ్మా.
ఆ మొగడమ్మ మొగడే భుజమెక్కి దిగడే, ముసలి మొగడే గాని ముద్దొస్తాడమ్మా.
ఆ మొగుడమ్మ మొగుడే భుజమెక్కి దిగడే, ముసలి మొగడు గాని ముద్దొస్తాడమ్మా.
ఆ మొగుడమ్మ మొగడే భుజమెక్కి దిగడే, ముసలి మొగడే గాని ముద్దొస్తాడమ్మా.
ఆ మందిలాశానందగాడు మబ్బులా హుషారుగాడు,
మందినాశానందగాడు మబ్బులా హుషారుగాడు.
అరే మందిలాశానందగాడు మబ్బులా హుషారుగాడు,
ఆ మందిలాశానందగాడు మబ్బులా హుషారుగాడు.
మందిలాశానందగాడు మబ్బులా హుషారుగాడు, సూతేనే సోగ్గాడు సుందరావైనంటి వాడు, నన్నిడిసి ఉండలోడు నాజూకు ముసలోడు, ఓ నాజూకు ఆ నాజూకు.
నాజూకు ముసలోడు ముసలోడు ముసలు. తమ్ముడు పాటైతే మంచిగా వాడినావు, మన రామస్వామి పెద్దయ్యని గుర్తు చేసినావు, మస్తు మంచిగా వాడినావు. ఇక ముందు ముందు ఏమన్నా పాటలు వాడేటివి ఉన్నాయా, ఏం చేద్దాం అనుకుంటున్నావు మన వాళ్ళ కోసం ఒకసారి చెప్పు.
లవ్ చేయకరా పాట వైరల్ వైరల్ అయినప్పటి నుంచి నాకు కూడా ఛాయిసెస్ వస్తున్నాయి అక్క. అంటే నెక్స్ట్ మంత్ వెళ్ళేది ఉంది, నెక్స్ట్ ఇంకో సాంగ్ వచ్చేది ఉంది. అంటే సాంగ్ ఇంకేం ప్రిపేర్ కాలే, బట్ నెక్స్ట్ మంత్ అన్న దగ్గరికి వెళ్తే అన్ననే ఇంకో సాంగ్ రికార్డ్ చేపిస్తా అని చెప్పిండు.
సరే తమ్ముడు, నువ్వు ఇంకా ముందు ముందు మంచిగా పైకి ఎదగాల, నీకు ఇట్లాంటి మంచి ఛాన్సెస్ రావాలా, నువ్వు దునియా మొత్తం తెలవాలా, ఇంకా నువ్వు మస్తు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you అక్క.
సరే తమ్ముడు, ఇంకొక మంచి జోషున్న పాట అందుకో.
ఇప్పుడున్న జనరేషన్ పై నుండి ఒక అంటే ప్యారడీ టైప్లో అయినా కానీ ఉన్న పాటల మీకు నేను ముందు లిరిక్స్ చేంజ్ చేసుకొని రాసుకున్న ఒక రెండు మూడు పాటలు అవి పాడతాను అక్క.
సరే పాడు తమ్ముడు ఆ పాట.
పల్లె కను మరుగైపోతుందో కనిపించని కుట్రలా, నా తల్లి బందీ అయిపోయిందో కనిపించని కుట్రలా, పల్లె కను మరుగైపోతుందో కనిపించని కుట్రలా, నా తల్లి బందీ అయిపోయిందో కనిపించని కుట్రలా. ఇన్స్టానేమో ఇల్లు అయిపోయినది, ఫేస్బుక్కే ప్రాణమైనది, జొమాటోలనేది నూడాయే, వాట్సాప్పులనే వండుడాయే, వాట్సాప్పులనే వండుడాయే.
ప్రప్పులనే వండుడాయే.
అమ్మా అరే తిన్నవానే కొడుకులేడవాయే నా పల్లెల్లోన, మంచిగున్నవా అని అడిగేటోడు లేడే నా పల్లెల్లోన, పల్లె కను మరుగైపోతుందో కనిపించని కుట్రలా, నా తల్లి బందీ అయిపోతుందో కనిపించ.
కుట్రలా. ఆ గిల్లి దండలు ఏడవాయే, గోటిల గుంత మూసిపాయే, కాసి పుల్లలు గాలిపోయినాయి, సలాకేసుడు సల్లబడ్డది, సలాకేసుడు సల్లబడ్డది. ఏ నా చిన్ననాటి ఆటలేడవాయే నా పల్లెల్లోన, ఈ పబ్జి ఫ్రీ ఫైరు ఆగం చేసిన ఏ మా పోరగాళ్ళను, పల్లె కనుమరుగైపోతుందో కనిపించని కుట్రల, నా తల్లి బందీ అయిపోయిందో కనిపించని కుట్రల.
తమ్ముడు పాట అయితే మస్తు గొప్పగా ప్యారడీ చేసినావు. ఇప్పుడున్న జనరేషన్ అంతా ఫోన్లల్లో పడి ఇంట్లున్న అవ్వయ్యలను కనీసం తిన్నవా అవ్వ పన్నవా అవ్వ అని కూడా పట్టించుకునేటోళ్ళు లేరు. ఈ పాట చూసినాకనన్నా ఒక పది మంది అన్న మారాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. సరే తమ్ముడు, ఇంకొక దుమ్ము లేపేసే పాట పాడు.
అలాంటి ఇంకో రెండు పాటలు ఉన్నాయక్క. ఇదేమి మాయకాలమో వరి నాయన, స్నాపిన్ చాలా మైమనా వరి నాయన, తిప్పి కొడితే వాడికి పమూడేళ్ళు ఉండయి, తిప్పి కొడితే వాడికి పమూడేళ్ళు ఉండయి, వాడి పది మందికి మెసేజ్ చేసి పాగలైపోతుండు. ఇదేమి మాయకాలమో వరి నాయన, స్నాపిన్ చాలా మైమనా వరి నాయన, పుట్టిన పోరగాళ్ళ కదరు కాడు ఉండది, పుట్టిన పోరగాళ్ళ కదరు కాడు ఉండది, వాని పేరు ఇన్స్టాల కొడితే బయోడేటా వెళ్తది. ఇదేమి మాయకాలమో వరి నాయన, స్నాప్ ఇన్స్టాల మైమనా వరి నాయన, సచ్చిన కాడికోయి ఏడ్చేటోడు లేడురా, సచ్చిన కాడికోయి ఏడ్చేటోడు లేడురా, స్నాప్స్ పెట్టుకొని స్ట్రీక్స్ కోసం గుద్దుకుంటారు. ఇదేమి మాయకాలమో వరి నాయన, స్నాప్ ఇన్స్టాల మైమనా వరి నాయన, ఇదేమి మాయకాలమో వరి నాయన, స్నాప్ ఇన్స్టాల మైమనా వరి నాయన. అయ్యో బావా ఏ మాయే సీసాల మందు ఎటువాయే, అయ్యో బావా ఏ మాయే సీసాల మందు ఎటువాయే, వయసు కాడవో బావుండే బావకు తగ్గ బామ్మరిదుండే, వయసు కాడవో బావుండే బావకు తగ్గ బామ్మరిదుండే, చేతులనికి పాయ కాటం జారిపాయే, సీసా వలిగిపాయే నవ్వుల పాలాయే. అయ్యో బావా ఏ మాయే సీసాల మందు ఎటువాయే, అయ్యో బావా ఏ మాయే సీసాల మందు ఎటువాయే, తీరు తీరు మందు తీసుకొని దాగిపిస్తానని దోల్కపోతాను, తీరు తీరు మందు తీసుకొని దాగిపిస్తానని దోల్కపోతాను, ఓనికొక్క పెగ్గు రాకపాయే ఉన్న మందు గంగల కలిసిపాయే. అయ్యో బావా ఏ మాయే సీసాల మందు ఎటువాయే, అయ్యో బావా ఏ మాయే సీసాల మందు ఎటువాయే.
మా ఊర్లో బర్రున్నదే మంజుల, బర్రెకు రెండు కొమ్ములున్నాయే మంజుల, కొమ్ములెనక తోకున్నదే మంజుల, తోకకు తుమ ముళ్ళున్నదే మంజుల, ముళ్ళు లాంటి పిల్లవే ఎంత గడుసు దానివే, ముళ్ళు లాంటి పిల్లవే ఎంత గడుసు దానివే, సూపులతో సూదిలాగా గుచ్చుకుంటావెందుకే, సూపులతో సూదిలాగా గుచ్చుకుంటావెందుకే, నయనక నూరాయే నీ ఎనక నేనొస్తా, నీ ఎనక నేనొస్తా, నా ఎనక నూరాయే, నయనక నూరాయే నీ ఎనక నేనొస్తా, నీ ఎనక నేనొస్తా, నా ఎనక నూరాయే, మంజుల ఓ మంజుల ఓ మంజుల ఓ మంజుల, మంజుల ఓ మంజుల ఓ మంజుల నా మంజుల. ఏజు చిన్నది ఏషలేమో పెద్ద, ఇది సోకు సోకు ఫోటో తీసి పోస్ట్ చేస్తా ఉంటది. ఏజు చిన్నది అరే ఏజు చిన్నది ఏషలేమో పెద్ద, ఇది సోకు సోకు ఫోటో తీసి పోస్ట్ చేస్తా ఉంటది. ఏజు చిన్నది చదువుడేమో తక్కువ, షాటింగులు ఎక్కువ, ఇది తెలుగు మీడియం అయినా ఇంగ్లీష్ టైపింగ్ చేస్తా ఉంటది. ఏజు చిన్నది అరే ఏజు చిన్నది ఏషలేమో పెద్ద, ఇది సోకు సోకు ఫోటో తీసి పోస్ట్ చేస్తా ఉంటది. ఏజు చిన్నది ఫోన్ల కన్నా మేలురా పుస్తకాలు జోరురా, అవి వట్టి చదివినావంటే భవిష్యత్తు మారిపోవురో. ఏజు చిన్నది అరే ఏజు చిన్నది ఏషలేమో పెద్ద, ఇది సోకు సోకు ఫోటో తీసి పోస్ట్ చేస్తా ఉంటది. ఏజు చిన్నది.
తమ్ముడు మస్తు జబర్దస్త్ పాటలు పాడి మన ప్రేక్షకులను మస్తు అల్లరించినావు. గిట్ల నేను మంచి మంచి పాటలు పాడి గొప్ప స్థాయికి ఎదగాలని మన ఆర్ఎస్ క్రియేషన్ ప్రేక్షకుల తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Thank you అక్క,
మన ఆర్ఎస్ క్రియేషన్ ఛానల్ నుంచి ఒక చిన్న చిరు సన్మానం నీకు. ఆల్ the best తమ్ముడు.
Thank you అక్క, thank you so much. నన్ను ఛానల్కి ఇంటర్వ్యూకి పిలిచి ఇంతగా నాకు ఫస్ట్ టైం సన్మానం చేయడం, ఇంతగా ఫస్ట్ టైం నన్ను ఇంటర్వ్యూకి చేసినందుకు మీ ఆర్ఎస్ క్రియేషన్ ఛానల్కి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. Thank you, thank you so much.
చూసిండ్రు కదా తమ్ముడు ఎట్లా జబర్దస్త్ పాటలు పాడిండో. అరవై నాలుగు కళల్లో ఏ కళ మీకున్నా మాకు ఫోన్ చేయర్రి. మా number nine triple six eight double nine six three five. మేము మీ ఊరికి వచ్చి మీ ఇంటర్వ్యూ తీసుకొని మీ కళను ప్రపంచానికి పరిచయం చేస్తాం. ఓకే, మరి మళ్ళొక ఇంటర్వ్యూతో మళ్ళా కలుస్తా. అంతవరకు శనార్థులు.